Vinayaka Chavithi వచ్చిందంటే హైదరాబాద్లో విగ్రహాల వ్యాపారానికి మంచి బూస్టింగ్ వస్తుంది. చాలా ప్రాంతాల్లో ఈ వినాయకుడు విగ్రహాలు తయారు చేసి అమ్ముతూ ఉంటారు. ముఖ్యంగా ఈ వినాయక చవితి సీజన్లో ఈ విగ్రహాల అమ్మకాల కొనుగోలు జరుగుతుంటాయి. కానీ చూడ్డానికి ఎంతో గ్రాండ్గా కనిపించినప్పటికీ, చాలా లాభాలు వస్తాయి అన్నట్టు కనిపించినప్పటికీ ఈ బిజినెస్లో పెద్దగా లాభాలు లేవు అంటూ ఈ విగ్రహాలు తయారు చేసే వాళ్ళు చెప్తున్నారు. ఎందుకంటే మీరు విజువల్స్లో చూడొచ్చు, ఒక విగ్రహం తయారు చేయడానికి చాలా నైపుణ్యత కావాల్సిన పరిస్థితి ఉంటుంది. దానికి ఏమాత్రం చిన్న లోపం ఉన్నా ఆ విగ్రహాన్ని కొనడానికి ఎవరు పెద్దగా ఇష్టపడరు. కాబట్టి విగ్రహం ఎండ్ టు ఎండ్ వినాయకుడికి సంబంధించి ఒక కాటి కాలి గోటి దగ్గర నుంచి విగ్రహంలో ఉన్న స్టోన్స్ వరకు ప్రతి ఒక్కటి చాలా నీట్గా తయారు చేయాల్సి ఉంటుంది. కానీ ఈ విగ్రహానికి ఎంత లాభం వస్తుంది, ఈ విగ్రహం తయారు చేసిన దానికి ఏమైనా ఉంటుందా అంటే దాదాపు పెద్దగా లాభాలు ఏవి లేవు అన్న పరిస్థితే కనిపిస్తుంది. ఇంత నైపుణ్యంతో ఇంత నీట్గా విగ్రహాలు చేసినప్పటికీ కనీసం దానికి సంబంధించి సరైన లాభాలు కూడా లేవు, రావట్లేదు అంటూ కూడా మ్యానుఫ్యాక్చర్స్ చెప్తున్నారు. నిజానికి వీళ్ళంతా తెలుగు రాష్ట్రాలకు చెందిన వ్యక్తులు కూడా కాదు. హైదరాబాద్లో ఈ సీజన్లో ముఖ్యంగా వినాయకుడు వినాయక చవితి సీజన్లో చాలా ప్రాంతాల్లో ఈ వినాయకుడి విగ్రహాల షాప్స్ పెడుతూ ఉంటారు. విగ్రహాలు కొంతమంది ఇంపోర్ట్ చేస్తూ అమ్మేస్తుంటే కొంతమంది స్వయంగా వాళ్ళే తయారు చేస్తుంటారు. అయితే వీళ్ళంతా కూడా తెలుగు రాష్ట్రాలకు చెందిన వ్యక్తులు ఎక్కడ దాదాపుగా లేరు. ఎయిటీ పర్సెంట్ అంతా కూడా వేరే రాష్ట్రం నుంచి వచ్చి ఇక్కడ సెటిల్ అయిన వాళ్ళే ఉంటున్నారు. వాళ్ళే ఇక్కడికి వచ్చి ఒక నెలపాటు ఇక్కడ ఒక స్థిర నివాసాన్ని ఏర్పాటు చేసుకుని ఇక్కడ విగ్రహాలు తయారు చేసి ఓన్లీ ఈ సీజన్ని బేస్ చేసుకుని విగ్రహాలు తయారు చేసి వాటిని అమ్మేయడం, ఈ సీజన్ అయిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళ రాష్ట్రాలకు వాళ్ళు వెళ్ళిపోవడం, ఇట్లాంటి తంతే హైదరాబాద్ ప్రాంతాల్లో చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా జరుగుతుంది. లోకల్లో ఉండి ఈ బిజినెస్ చేసే వాళ్ళు చాలా తక్కువ. అయితే వేరే ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చి ఈ కొన్ని రోజులు ఇక్కడే ఉండి బిజినెస్ చేసుకున్న వీళ్ళకి అంత పెద్దగా లాభాలు వస్తున్నాయంటే పరిస్థితి ఇది అనే చెప్పొచ్చు. ఇంత నైపుణ్యతతో ఇంత నీట్గా విగ్రహాలు చేసినప్పటికీ ఒక్కో విగ్రహానికి దాదాపు ఐదు వేలు పదివేలు అంతే వస్తున్న పరిస్థితి కనిపించింది. నిజానికి విగ్రహం సైజుని బట్టి, విగ్రహం ఫీట్ని బట్టి రేట్ ఫిక్స్ చేసినప్పటికీ విగ్రహం ఎంత పెద్దగా అయితే ఉంటుందో దానికి సంబంధించిన పని కూడా అంతే పెద్దగా ఉంటుంది, దానికి కావాల్సిన సామాన్లు కూడా అంతే పెద్దగా ఉంటాయి. గతంలో పిఓపి కావచ్చు, వేరే ఇతర నీటిలో కరగకుండా ఉండే ఇతర పదార్థాలతో విగ్రహాలు చేసేవాళ్ళు. నిజానికి వాటితో విగ్రహాలు చేయడం చాలా ఈజీ అంటూ కూడా విగ్రహాలు తయారు చేసేవాళ్ళు చెప్తున్నారు. ఎందుకంటే అందులో చాలా వరకు మెషిన్ మేడ్ ఉంటుంది కాబట్టి చాలా నీట్గా చేసుకోవచ్చు. మనకి ఎట్లాంటి ఆకృతిలో కావాలంటే అట్లాంటి ఆకృతిలో చేసుకోవచ్చు. కాకపోతే ఇది పర్యావరణానికి అంత మంచిది కాదు, నీళ్ళలో అంత ఈజీగా కరగదు. సో ఇది ఎన్వైర్ ఎన్వైర్న్మెంట్కి ఎఫెక్ట్ చూపిస్తుందని చెప్పి గవర్నమెంట్ కూడా దీని మీద బ్యాన్ విధించడంతో దాదాపు అన్ని ప్రాంతాల్లో ఇప్పుడు మట్టి విగ్రహాలే తయారు చేస్తున్నారు. మట్టి విగ్రహాలు చూడడానికి ఎంత నీట్గా ఎంత క్లాసిక్గా కనిపిస్తాయో ఆ విగ్రహాలు తయారు చేసే విధానం కూడా దాదాపు అంతే టఫ్గా ఉంటుంది. ప్రతి ఒక్కటి మన చేతితోనే చేయాల్సి ఉంటుంది. దాంట్లో మిషన్ ఎక్కడ వాడే పరిస్థితి అయితే కనిపించదు. ఒక విగ్రహానికి కలర్ వేసే టైంలో తప్ప, పూర్తిగా విగ్రహానికి కలర్ వేయాల్సి వచ్చిన టైంలో తప్ప ఎక్కడ మిషన్స్ వాడడానికి ఉండదు. కింది నుంచి వినాయకుడు కూర్చునే బేస్ ఏదైతే ఉంటుందో అక్కడి నుంచి పైన కిరీటం వరకు కూడా, కిరీటంలో పెట్టుకునే స్టోన్స్ వరకు కూడా ప్రతి ఒక్కటి వాళ్ళ చేతులతోనే చేయాల్సి ఉంటుంది. ఈవెన్ మౌల్స్ వాడినప్పటికీ కూడా దాని సైజుని బట్టి అంతంత పెద్ద విగ్రహాలు తయారు చేయడం చాలా కష్టంగా ఉంటుందని కూడా తయారు చేసే వాళ్ళు చెప్తున్నారు. ఇంత కష్టపడి ఇన్ని విగ్రహాలు చేసినప్పటికీ దాంట్లో ఏ కొంచెం డ్యామేజ్ జరిగినా అది ఎటు పనికి రాకుండా పోతుంది. దానికి ఒక చెయ్యి విరిగినా కావచ్చు, విగ్రహానికి కాలు విరిగినా కావచ్చు, చేసిన కష్టం అంతా కూడా బూడిదలో పోసిన పన్నీరుగానే మారుతుంది. ఒకవేళ విగ్రహం మొత్తాన్ని నీట్గా తయారు చేసినప్పటికీ విగ్రహం సైజుని బట్టి ఆ రేట్లు వచ్చినప్పటికీ విగ్రహం తయారీ దాని నైపుణ్యతతో కంపేర్ చేస్తే ఈ వచ్చే రేట్లు మాకు ఏమాత్రం సరిపోవట్లేదంటూ కూడా చెప్తూ ఉన్నారు. ఇంకా ఓనర్లు వాళ్ళే ఉండడం కాకుండా నిజంగా ఇంత పెద్ద స్టాల్ మెయింటైన్ చేయాలంటే ఒక్కరితో అయ్యే పని కాదు. ఖచ్చితంగా కొంతమందిని హైర్ చేసుకోవాల్సి ఉంటుంది, విగ్రహాలు తయారు చేసుకునే వాళ్ళని కూడా హైర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓవరాల్గా ఈ బిజినెస్ పూర్తయ్యేటప్పటికీ వాళ్ళకు వచ్చే లాభాలు ఈ మొత్తం తయారీకి కావచ్చు, హైరింగ్ చే వాళ్ళ దగ్గర పనికి పెట్టుకున్న వాళ్ళకి ఇచ్చే జీతాలు కావచ్చు, ఇవన్నీ తీసేస్తే ఓవరాల్గా తమకు ఎంత ఖర్చు పెట్టామో అంతే వస్తుంది తప్ప పెద్దగా లాభాలు ఏమీ లేవు అంటూ కూడా ఇక్కడ ఉన్న వ్యాపారులు చెప్తున్న పరిస్థితి. అయితే ప్రభుత్వం నుంచి పిఓపి విగ్రహాలు వాడొద్దు, ఇట్లాంటి ఎన్వైర్న్మెంట్కి ప్రమాదంగా ఉండే విగ్రహాలు వాడొద్దు అంటూ సర్క్యులర్స్ అయితే జారీ చేస్తున్నారు. మట్టి విగ్రహాలే వాడండి అని చెప్తున్నారు తప్ప ఇట్లాంటి మట్టి విగ్రహాలు తయారు చేసి అమ్మే వాళ్ళకి ప్రభుత్వం నుంచి ఎట్లాంటి సహకారం కూడా ఎక్కడా అందట్లేదు. ప్రభుత్వం నుంచి కాస్త సహకారం అంది ఇట్లాంటి ఇట్లాంటి విషయంలో మట్టి విగ్రహాలు తయారు చేసే విషయంలో ప్రభుత్వం నుంచి కాస్త సహకారం అందితే మాకు కొంచెం బాగుంటుంది అంటూ కూడా ఈ విగ్రహాలు తయారు చేసే వాళ్ళు చెప్తున్నారు. తమ ఇండస్ట్రీ కూడా కొంచెం పెరిగి కొంచెం లాభాలు వచ్చే పరిస్థితి ఉంది అంటూ కూడా చెప్తున్నారు. ఇక రోడ్డు సైడ్కి ఒక స్టాల్ ఏర్పాటు చేసుకుని ఉండే వాళ్ళ పరిస్థితే ఇది. ఇది కాకుండా సిటీలో చాలా మంది ఫుట్పాత్ల పైనే విగ్రహాలు పెట్టి అమ్ముతూ ఉన్న పరిస్థితి, రోడ్ సైడ్లో కొన్ని విగ్రహాలు పెట్టి అమ్ముతున్న పరిస్థితి. వీళ్ళని నిజానికి వీళ్ళు పర్మిషన్ లేదంటూ కూడా చాలా ప్రాంతాల్లో పోలీసులు వీళ్ళ స్టాల్స్ని తీసేశారంటూ, పర్మిషన్ లేదంటూ చాలా ప్రాంతాల్లో పోలీసులు వీళ్ళ విగ్రహాలను తీసేస్తారు తీసేస్తున్నారంటూ కూడా చాలా మంది చెప్తున్నారు. ఓన్లీ ఈ సీజన్లోనే ఈ టెన్ ఫిఫ్టీన్ డేస్లోనే వాళ్ళు విగ్రహాలు పెట్టుకొని అమ్ముతున్నప్పటికీ ఆ పదిహేను రోజులు కూడా ప్రతి ఒక్కరూ లోకల్లో ఉండే కొందరు పోలీసులు కావచ్చు, అన్ని ప్రాంతాల్లో పరిస్థితి ఇలా లేకపోయినా చాలా ప్రాంతాల్లో పోలీసుల వల్ల ఇబ్బంది అవుతుందంటూ కూడా చెప్తున్నారు. నిజానికి ఇట్లా ఇట్లా స్టాల్స్ పెట్టుకొని కాకుండా రోడ్ సైడ్లో విగ్రహాలు పెట్టుకొని అమ్ముకునే వ్యాపారులు ఎవరైతే ఉన్నారో ఆ పదిహేను రోజులకు సంబంధించి వచ్చే లాభాలు ఏవైతే ఉన్నాయో వాటిపైనే ఆధారపడే ఆధారపడి జీవించే కుటుంబాలు చాలా ఉన్నాయి. ఆ కొన్ని రోజుల ఇన్కమ్ కూడా ఇట్లాంటి నిబంధనల వల్ల వాళ్ళకి లేకుండా పోతుంది అని కూడా చెప్తున్నారు. పోలీసులు కావచ్చు, జిహెచ్ఎంసీ అధికారులు కావచ్చు, కాస్త దయచూపి ఈ పదిహేను రోజులు రోడ్ సైడ్లో విగ్రహాలు పెట్టుకొని అమ్ముకునే అవకాశం ఇవ్వాలంటూ కూడా వాళ్ళు చెప్తున్నారు. ఇక స్టాల్స్లో ఇట్లాంటి విగ్రహాలు, మట్టి విగ్రహాలు తయారు చేసే వాళ్ళు కూడా మట్టి విగ్రహాలు, ఎకో ఫ్రెండ్లీ విగ్రహాలు తయారు చేస్తున్నాం కాబట్టి ప్రభుత్వం నుంచి కూడా మాకు సహకారం అందితే మా ఇండస్ట్రీకి మంచి జరుగుతుంది అంటూ కూడా కోరుతున్నారు.